నమస్తే అండి, నా పేరు జొన్నలగడ్డ రమేష్. నాది ప్రత్తిపాడు మండలం, పాయవాయపాలెం, గుంటూరు జిల్లా అండి. నేను ఒక కౌలుదారు రైతుని. నా పొలంలో తెగులు వచ్చి చాలా నష్టపోయే టైంలో నాట్కో కంపెనీ వాడిది Glanz అనే మందు వచ్చిందండి. ఆ మందు వాడిన తర్వాత మూడు రోజులకి చేలోకి వెళ్ళి చూశానండి. చేలోకి వెళ్ళి చూడటం వల్ల అధిక పూత, అధిక పచ్చదనం వచ్చి మంచి నాణ్యతగా అనిపించింది. మచ్చ తెగులు, కొమ్మ కుళ్ళుడు, కోడ రాలకుండా ఉండటం, అనేక తెగుళ్ళని నివారించి అత్యధికంగా అత్యంత నాణ్యవంతంగా పంట అనిపించింది. తర్వాత వేసిన ఖచ్చితంగా ఇరవై రోజులకు మళ్ళీ నీళ్లు పెట్టినాక ఇంకొక రెండో దఫా వేసానండి. కాయ కోసిన కాయ తెల్లగా తొడమను, అధిక దిగుబడి, మంచి రంగు, మంచి నాణ్యతగా ఉందండి. తాలూకా శాతం తక్కువ, కాయ మచ్చ తెగులు ఇలాంటి ఏమీ రాకుండా ఏంది అత్యధికంగా నాణ్యతవంతంగా పంట వచ్చిందండి. నాకు ఒక కోత కోసాను రెండు ఎకరాల్లో. ఈ కాసి నా చేలో అయ్యానండి.